శ్రీ మహాగణాధిపతయే నమః. శివాయ గురువే నమః. శ్రీమాత్రే నమః. సమున్మీలత్సంవిత్కమలమకరందైకరసికం భజేహం సద్వంద్వం కిమపి మహతాం మానసచరం యదాలాపాదష్టాదశగుణిత విద్యాపరిణతిః యదా దత్తే దోషాద్గుణమఖ్యమధ్యః పయ ఇవ. అమ్మా, నీకు ఒక నమస్కారం. తలుచుకున్న వెంటనే ఆ పార్వతీ పరమేశ్వరుడు మన హృదయ కమలంలో ఆసీనులవుతారు. మన హృదయమే సరస్సు, అందులో తేలేటువంటిదే మన హృదయం ఒక పద్మం అనుకుంటే ఆ హృదయ పద్మంలో అమ్మవారు అయ్యవారు ఇద్దరూ ఉంటారు. హంస ఏ విధంగా అయితే నీళ్ళని పాలని వేరు చేస్తుందో అమ్మవారు అలా మన దోషాల్ని మన నుండి వేరు చేసి మన్ని కాపాడుతుంది. హంసకున్నట్టు ప్రత్యేక లక్షణం. హంస అంటే ఇక్కడ శ్వాస అని అర్థం. శ్వాసే అమ్మవారు. లోపలికి తీసుకుంటే శివుడు, బయటికి వదిలితే అమ్మవారు. అందుకు ప్రకృతి అంతా బయట ఉంటుంది, అమ్మవారు అయ్యవారు లోపల ఉంటారు. కాబట్టి ఈ ఈ హంసద్వయం ఏదైతే ఉందో, అంటే మన ఊపిరి తీసుకోవటం వదలటం ద్వారాగా మనకి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ఏది దోషమో, ఏది పాపమో, ఏది కష్టమో, ఏది నష్టమో, ఏది దుఃఖమో మనకి తెలియచేసి వాటి నుంచి మనని దూరంగా ఉంచుతుంది అమ్మవారు. అటువంటి అమ్మవారికి ఒక నమస్కారం పెట్టుకుని మనం లలితా సహస్రనామంలోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. కిందటి మంత్రం మనం చెప్పుకున్నాం, అశ్వారూఢాధిష్ఠితాశ్వ కోటి కోటి భిరావృత. అమ్మవారి దగ్గర ఎన్ని గుర్రాలు ఉన్నాయి, అందులో మేలుజాతివేమిటి, వాటి పేరేమిటి, ఆ అమ్మవారు ఆ యొక్క అమ్మవారు ఏ గుర్రాల మీద అధిరోహించి ఉన్నది, ఆ గుర్రాలను మన మనలో ఎలా ఎలా మనకి ప్రకటింపబడుతున్నాయి, మనని ఎలా ఉంచుతుంది అమ్మవారు అనేది ఆ కిందటి నామ యొక్క విశేషమైనటువంటి సాధనా మంత్రానికి సంబంధించింది ఈ ఇది మంత్రం అన్నమాట. తర్వాత కూడా అదే నామం కోవ అదే కోవకి చెందినటువంటి నామం ఇది కూడా. ఏంటది? చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత. చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత అంటే చక్రరాజము అని చెప్పబడుతోంది. ఏంటి చక్రరాజము అంటే శ్రీచక్రం. రథము అంటే దేహం. శ్రీచక్ర రథం అన్నా కూడా అదే. ఎవరి దేహం అది అంటే అమ్మవారి దేహం. ఇక్కడ మనకి చక్రరాజ రథం, చక్రరాజ రథము అని చెప్పబడుతోంది. రథం అంటే దేహం, శ్రీచక్రం అంటే అమ్మవారి యొక్క ప్రతిబింబం. మనకి ఫోటో ఎలా వస్తుందో అలా అనమాట. అది కూడా బింబ ప్రతిబింబం. అమ్మవారు బింబం అయితే ప్రతిబింబం శ్రీచక్రం అవుతుంది. ఇక్కడ అయితే అమ్మవారి దేహానికి శ్రీచక్రానికి ఏమీ భేదం లేదు, రెండు ఒకటే. కానీ దేహం అనేది చాలా స్థూలంగా కనపడుతుంది మనకి. చక్కగా కళ్ళు, ముక్కు, అవయవాలు, కాళ్ళు, చేతులు, చెవులు, నోరు ఇవన్నీ కూడా మనకి తెలుస్తూ ఉంటాయి.
శ్రీచక్రంలో ఏంటంటే అదంతా కూడా సింబాలిక్గా ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఆరాటం, శ్రీచక్రార్చన చేసేయాలి, శ్రీచక్రాన్ని తెచ్చి పెట్టేసుకోవాలి ఇంట్లో, శ్రీచక్రాన్ని మనం అర్చన చేయాలని చెప్పి చాలా మంచిదే, ఉద్దేశం చాలా మంచిదే. కానీ ఎంతమందికి సాధ్యాసాధ్యాలు పడతాయి అనేది ఇక్కడ మనం ఆలోచించుకోదగ్గ విషయం. ఎందుకని సూక్ష్మమైన కొద్దీ కూడా చాలా శక్తివంతం అవుతుంది అది. ఇక్కడ శ్రీచక్రంలో ఏంటంటే దాన్ని అర్చనా విధానము, దాన్ని అనుష్ఠానం చేసే పద్ధతి, దాన్ని మంత్రం ఏ విధంగా ఉచ్చారణ చేయాలి, ముద్రలు ఏ విధంగా వెయ్యాలి, ఏ ఏ ఆవరణలో ఏ ఏ దేవతలు ఉంటారు, ఏ ఏ యోగిని దేవతలు ఉంటారు, వాళ్ళ మంత్రాలు ఏంటి, వాళ్ళ ప్రసాదాలు ఏంటి, వాళ్ళ పుష్పాలు ఏంటి, వాళ్ళ వస్త్రధారణ ఏంటి, అంటే రంగు, వాళ్ళు తీసుకునే ఆహారం, వాళ్ళు ధరించే పూలు, వాళ్ళు ధరించే వస్త్రాల రంగు, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. చాలా సూక్ష్మంగా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఏకాగ్రతతో చేయవలసినటువంటి అర్చనా విధానం ఇది. ఎవరు పడితే వాళ్ళు వచ్చి దాన్ని ముట్టుకోవటం, ఎవరు పడితే వాళ్ళు చేసేయడం అది అది నిషిద్ధం. ఎందుకని దీన్ని గురుముఖత నేర్చుకోవాలి, అనుష్ఠాన బలం ఉండాలి, డొక్కశుద్ధి వాక్శుద్ధి ఉండాలి, ఆహారం మీద నియంత్రణ కలిగి ఉండాలి, వాక్కు మీద నియంత్రణ కలిగి ఉండాలి, మనం చేసే పనుల మీద కూడా మనకి నియంత్రణ కలిగి ఉంటే అప్పుడు శ్రీచక్రానికి అర్చన చేయటానికి, దాన్ని తాకటానికి అర్హత అనేది లభిస్తుంది. షాపుల్లో కొన్నాం తెచ్చాం ఇంట్లో పెట్టుకున్నాం, లేదా గుళ్ళో అయ్యగారు ఇచ్చారు తెచ్చాం ఇంట్లో పెట్టుకున్నాం, లేదా ఎవరో ఇచ్చారు తెచ్చారు ఇంట్లో పెట్టుకున్నాం బాగుందని పెట్టేస్తే అది అది మనకి మేలుని కలిగించదు. ఎందుకంటే దాని విధానం వేరు ఉంటుంది కాబట్టి, దాని క్రియా ప్రక్రియలన్నీ వేరు ఉంటాయి కాబట్టి. కాబట్టి ఇక్కడ ఎవరు పడితే వాళ్ళు శ్రీచక్రాన్ని తాకకుండా, అర్చన చేయకుండా, అర్హత ఉందా లేదో ఎవరికి వాళ్ళు గమనించుకుని, లేదా శిష్యరికంగా చేసి ఆ విద్యని నేర్చుకుని అప్పుడు వాళ్ళు శ్రీచక్రార్చన చేయవచ్చు. అయితే అందరికీ ఇది లభ్యం కాని పని కాబట్టి అమ్మవారిని స్థూలంగా డైరెక్ట్గా కూడా లలితా సహస్రనామాన్ని చేయొచ్చు. ఎందుకంటే ఇది రహస్యార్థం అని చెప్పుకున్నాం, ప్రతిదానికి మనకి గూఢార్థం కూడా ఉంటుంది. ఇందులో రహస్యనామాలను చెప్పబడుతున్నాయి. అందుకే లోపల అంతర్గతంగా ఒక మనకి ఇండికేషన్ ఇస్తుంది, పైన ఇంకో రూప్ ఇంకో నామం కనబడుతుంది మనకి సిండికేట్గా. కాబట్టి మనం సాధ్యమైనంత వరకు అమ్మవారిని అమ్మవారిని తలుచుకుంటూ చిత్రపటానికో విగ్రహానికో మన ఊహలో పెట్టుకుంటే అమ్మవారికో ఏటో విధంగా ధ్యానము అర్చన చేసుకోవచ్చు. దానివల్ల మనకి సత్ఫలితమే వస్తుంది, దుష్ఫలితాలు అయితే ఏమీ రావు. కానీ చక్రార్చనలో ఎగుడు దిగుడు తేడాలు వస్తే మాత్రం అమ్మవారు మనని సహించినా తల్లిగా అక్కడ ఉన్నటువంటి యోగిని గణాలు ఊరుకోవు, అవి మనని వెంటాడుతాయి. నువ్వు తప్పులు చేస్తున్నావు, తప్పు చేస్తున్నావు అని మనని వెంటాడి వెంటాడి ఎక్కడ దెబ్బ కొట్టాలో ఖచ్చితంగా చూసి అవకాశం వచ్చినా అక్కడ దెబ్బ కొట్టి తీరుతాయి. కాబట్టి ఎందుకంటే యోగిని దేవతల పని ఏంటంటే వాటి కాపలా కాయటమే.
అమ్మవారి గృహానికి, అమ్మవారి చింతామణి గృహం ఉంది కదా అమ్మవారిది మణిద్వీపవర్ణంలో, ఆ యొక్క భాగాలలో కొన్ని కొన్ని దేవతలు ఉంటారు అక్కడ కాపలాగా. వాళ్ళు ఊరుకోరు, ఎట్లా పడితే అట్లా చేస్తాం, ఎట్లా పడితే అట్లా వస్తాం అంటే ఊరుకోరు. మడి ఉందా, ఆచారం ఉందా, శుచి ఉందా, శౌచం పాటిస్తున్నారా లేదా, సత్యవాక్ పరిపాలన ఉందా లేదా, ఇవన్నీ చూసుకుని అప్పుడు శ్రీచక్రాన్ని మనం దానికి సంబంధించిన దాన్ని అప్పుడు మనం అర్చనలోకి దిగాలి తప్ప ఎట్లా పడితే అట్లా చేసేది మాత్రం అది కాదు. కానీ లలితా సహస్ర అమ్మవారిని ఎలా అయినా మనం శుచిగా ఉండి కూర్చుని చేసుకుంటే సరిపోతుందన్నమాట. చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత, అన్ని ఆయుధాలతోటి కలిగి ఉంది అమ్మవారు. శ్రీచక్రం అంటే దేహం అనే చెప్పుకోవచ్చు. దేహంలో మనకి ఎండ, వేడి, వాసన, రుచి, పొగ, ఈ చలి ఇవన్నీ ఎలా ఉన్నాయో ఆ శ్రీ శ్రీచక్రానికి కూడా అన్ని అనుభూతులు ఉంటాయి. దానికి సంబంధించిన దేవతలందరూ కూడా దాని చుట్టూ కాపలా ఉంటారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా మనం వ్యవహరించగలిగినట్టయితే సరిపోతుందన్నమాట. అది మనం ఇది ఎట్లా సాధన చేయాలి ఇదంటే త్రిపుటి అంటారు. త్రిపుటి సాధన చేసిన తర్వాత అప్పుడు చక్రార్చనకి అర్హులం అవుతాం అన్నమాట. జ్ఞాత, జ్ఞేయం, జ్ఞానం ఈ మూడు ఏకమైన వాడు మాత్రమే శ్రీచక్రార్చనకి అర్హుడు. ఆ అర్హత మనలో ఉందా లేదా అనేది మనకు మనం ప్రశ్నించుకుంటే సరిపోతుంది. ఎవరో వచ్చి చెప్పక్కర్లేదు, మనం ఎవరికి కూడా చెప్పనవసరం లేదు. కాబట్టి ఆ యొక్క శ్రీచక్రానికి ఒక నమస్కారం పెట్టుకుందాం. లలితా పరాభట్టారికి కూడా అమ్మవారికి నమస్కారం పెట్టుకుందాం. జై హింద్, మేరా భారత్ మహాన్.